హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు వీడియో చేయడం ఏంటి అంటే వన్ ట్యాప్ పర్ఫెక్ట్ ఎలా కొట్టాలి అని ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి, నేను వన్ ట్యాప్ నేర్పించడానికి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చలో మనం ఇప్పుడు వన్ ట్యాప్ ఎలా కొట్టాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ మనం ట్రైనింగ్లోకి వెళ్దాం. ఫస్ట్ ట్రైనింగ్లోకి వెళ్ళిన తర్వాత మనం 10 మినిట్స్లో వన్ ట్యాప్ ఎలా కొట్టాలా డిజిటల్తో అనేది పర్ఫెక్ట్గా నేర్పిస్తాను ఫ్రెండ్స్. వన్ ట్యాప్ డిజిటల్తో, ఓన్లీ డిజిటల్తోనే ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ ప్రతి బుల్లెట్ వన్ ట్యాప్ అనేది తగులుతుంది, ఓకేనా? అది ఎంత సెన్సిటివిటీ పెట్టుకునేది అనేది కూడా నేను చెప్తాను. ఈ 6 GB మొబైల్కి ఒక సెన్సిటివిటీ, 4 GB మొబైల్కి ఒక సెన్సిటివిటీ, 8 GB RAM మొబైల్కి ఒక సెన్సిటివిటీ, అలా కాకుండా మీకు అందరికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ట్రిక్స్ ఫ్రెండ్స్ ఇది వన్ ట్యాప్. ఇప్పుడు నేను నా సెన్సిటివిటీ అనేది మినిమం నేను జనరల్ వచ్చేసి 80 పెట్టుకున్నా ఫ్రెండ్స్. నా సెన్సిటివిటీ జనరల్ వచ్చేసి 80. నాకు ఇది ఈ 80 పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వన్ ట్యాప్ అనేది. మిగతా అనేది రెడ్ డాట్ అది 2 ఎక్స్కోప్ అవి నార్మల్ మీ ఇష్టం వచ్చినంత పెట్టుకోరి, ఓకేనా? నాకు వచ్చేసి జనరల్ వచ్చేసి 80 పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు ఈ 80 పెట్టుకుంటే పర్ఫెక్ట్ వన్ ట్యాప్ కొట్టగలుగుతున్నా అని, నాకు హెడ్కు తగులుతుందని నాకు అర్థమైపోయింది. అందుకొరకు నేను 80కే ఇంకా ఫిక్స్ అయ్యి ఉన్నా. ఎందుకంటే 80 పర్ఫెక్ట్ వన్ ట్యాప్ తగులుతుందని చెప్పి నేను 80కే నేను ఫిక్స్ అయ్యి ఉన్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వన్ ట్యాప్ అనేది చూద్దాం ఎలా కొట్టగలుగుతాం అనేది. వన్ ట్యాప్ అనేది ఎలా కొడుతాం ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ప్రతి బుల్లెట్ హెడ్కు తగులుతుంది ఖచ్చితంగా, ప్రతి బుల్లెట్ హెడ్ ఖచ్చితంగా తగులుతుంది ఫ్రెండ్స్. ఎందుకు ఈ హెడ్కు తగులుతుంది, మీరు ఎందుకు వన్ ట్యాప్ కొట్టలేరు అనుకుంటున్నారు ఫ్రెండ్స్? వన్ ట్యాప్ మేము కొడితే బుల్లెట్ అనేది పైకి పోయి మిస్ అవుతుంది, బాడీ డ్యామేజ్ పడుతుంది అనుకుంటున్నారు కదా ప్రతి ఒక్కరు. అలా ఏం పడదు, ఎందుకంటే మీరు పెట్టుకునే సెన్సిటివిటీ అనేది సరిగా లేకపోవడం వలన అలా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకొరకు బాడీకి తగలడం, లేదంటే బుల్లెట్ మిస్ అయ్యి పైకి పోవడం అలా జరుగుతుంది. ఎందుకంటే మీరు సెన్సిటివిటీ సరిగా పెట్టుకున్నందువలన. అదే కరెక్ట్గా సెన్సిటివిటీ పర్ఫెక్ట్గా పెట్టుకున్నాం అనుకో పర్ఫెక్ట్ హెడ్ అనేది తగులుతుంది. ఇంకొకటి మీరు డ్రాగ్ కూడా కొద్దిగా పర్ఫెక్ట్గా లాగాలి. డ్రాగ్ అంటే కొద్దిగా వచ్చి లాగా లాగినా కూడా హెడ్ పడుతుంది. కాకపోతే ముఖ్య పాయింట్ మీరు సెన్సిటివిటీ అనేది పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు సెన్సిటివిటీ ఎలా పెట్టుకోవాలనేది మీకు చెప్తాను, ఓకేనా? నేను ఇప్పుడు కొడుతున్నా కదా వన్ ట్యాప్లో, ఇప్పుడు వన్ ట్యాప్లో కొడుతున్నాం కదా ఫ్రెండ్స్. ఈ పర్ఫెక్ట్ సెన్సిటివిటీ అంటే నేను 80 పెట్టుకున్నా. మీ మొబైల్ ర్యామ్ ఎంత ఉందో తెలుసుకుని అప్పుడు మీరు 4Gయా లేదా 6 GB ర్యామా 8 GB ర్యామా దాన్ని బట్టి మీరు సెన్సిటివిటీ పెట్టుకోవాల్సిన ఉంటుంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సెన్సిటివిటీ అనేది ఇప్పుడు చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ నేను సెన్సిటివిటీ లేక వెళ్ళిన తర్వాత నాది 6 GB RAM mobile కాబట్టి నేను 80 పెట్టుకున్నా. ఒకవేళ మీరు 8 GB కానీ ఇంకా 4G mobile 4G cell కానీ వేరే తక్కువలో ఉండే ర్యాములు కానీ ఎక్కువ ఉండే ర్యాములు కానీ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక 50 కానీ 60 కానీ పెట్టుకొని ఒక 60 పెట్టుకుందాం. 60 పెట్టుకొని ట్రైనింగ్ లేక ఇక్కడికి వచ్చి ఒకసారి ఎడ్డు కొట్టారు, ఎడ్డు కొట్టారు. ఒక పడుతుందా పడలేదా, తక్కువ ఛాన్సులు ఉన్నాయా, బాగానే పడుతుందా, వన్ ట్యాప్ పడకుంటుందా, మీ మొబైల్కి తగ్గట్టు. ఒకవేళ నువ్వు కరెక్ట్గా వన్ ట్యాప్ అనేది 50లోనే 60లోనే కొడుతున్నావు అనుకో, పర్ఫెక్ట్ ఎడ్డుకు తగులుతుంది అనుకో, అదే ఫిక్స్ చేసుకోరి. ఓకేనా? లేదు నాకు తగలట్లేదు బుల్లెట్ అనేది ఇంకా పైకోలేదు అనుకుంటే మాత్రం మళ్ళీ కొద్దిగా సెన్సిటివిటీ అనేది ఒక 10% మళ్ళీ సెన్సిటివిటీ లేకొచ్చి ఒక 70 పెట్టుకుని మళ్ళీ వచ్చి ట్రై చేయాలి. అట్లా మళ్ళీ వచ్చి ట్రై చేయరి. అలా మళ్ళీ వచ్చి ట్రై చేయరి. ట్రై చేసిన తర్వాత మళ్ళీ ఒకవేళ మళ్ళీ కూడా మీకు హెడ్ తగలకుంటుంది, మరీ బుల్లెట్ నాకు సెట్ కాలేదనుకుంటే మళ్ళీ ఒక 10 మార్చుకోరి. ఓకేనా? మళ్ళీ ఒక 10% పెంచుకోరి. 70 కదా, ఒక 80 పెట్టుకోరి, 90 పెట్టుకోరి. ఓకేనా? 1 మినిట్. 90 పెట్టుకోరి. 90 పెట్టుకుని ఒకసారి మళ్ళీ వచ్చి హెడ్ కొట్టరి. మీకు వీటిలో ఏది పర్ఫెక్ట్ వన్ ట్యాప్ అనేది పడుతుంటే అదే ఫిక్స్ చేసుకోరి. ఇలాగా సెన్సిటివిటీ ట్రై చేసుకొని అప్పుడు మీరు సెన్సిటివిటీ అనేది పర్ఫెక్ట్ పెట్టుకోగలుగుతారు. ప్రతి ఏ మొబైల్కైనా ఇదే ప్రాసెస్ చేసుకొని మీకు వన్ ట్యాప్ అనేది పర్ఫెక్ట్, నాకు తెలిసి ఖచ్చితంగా వన్ ట్యాప్ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. ఒకవేళ కాదకూడదని సెన్సిటివిటీ 200 ఫుల్ పెట్టినారనుకోమా, ఒకవేళ ఒకసారి 200 పెట్టి చూద్దాం. 200 పెట్టి చూసి సెన్సిటివిటీ జనరల్ 200 పెట్టి చూద్దాం. పెట్టాం కదా, కొడదాం. చూసారా, బుల్లెట్ అనేది హెడ్ పైన పోతుంది. చూసారా, హెడ్ పైన పోతుంది. అంటే సెన్సిటివిటీ ఎక్కువ ఉండడం వలన 200 పెట్టుకుంటే బుల్లెట్ హెడ్ పైకి పోతుంది, వన్ ట్యాప్ అనేది పడకుంటుంది, బుల్లెట్ చాలా పైన పోతుంది. అదే ఫ్రెండ్స్ ఇప్పుడు ఈడున్న చిన్న ట్రిక్ అదే.
ఎక్కువ సెన్సిటివ్ పెంచుకుంటే మాత్రం బుల్లెట్ మిస్ అయ్యి పై హెడ్ కాకుండా పైన తగులుతుంది, ఓకేనా? అదే మీరు సెన్సిటివిటీ తక్కువ పెట్టుకొని కొద్దిగా కొద్దిగా పెంచుకుంటా, ఎప్పుడైతే పర్ఫెక్ట్గా తగులుతుందని సెన్సిటివిటీ మార్చుకుంటా కొద్దిగా కొద్దిగా పెంచుకుంటా ట్రై చేసుకొని, ట్రై చేసుకున్న తర్వాత మీరు అప్పుడు పర్ఫెక్ట్ ఎప్పుడైతే హెడ్ బాగా పర్ఫెక్ట్గా తగులుతుంది అనుకుంటారో అదే సెన్సిటివిటీని ఫిక్స్ చేసుకొని అదే ఫిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ మీ కొరకు వీడియో నేను చేస్తాను, మంచి మంచి వీడియో చేస్తాను. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.